పెట్టుకున్నప్పుడు ఉప్మా చేసి పెడతా తొక్కలో ఉప్మా చేసేవాళ్ళే అంటాం.
అవును. అవును. అంతేగా.
అదే స్విగ్గీలో పెట్టినప్పుడు తొంభై రూపాయలు పెట్టినప్పుడు వారిని తొంభై రూపాయల ఉప్మా, ఆడింటికి తీసుకొచ్చి ఇచ్చేటప్పటికి నూట నలభై రూపాయలు, నూట నలభై రూపాయలు పెట్టి ఉప్మా తింటున్నావా?
హ్మ్. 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 అవును.
ఇంట్లో భార్య ఇడ్లీ పెట్టి చట్నీ వేసిస్తే నార్మల్ అనిపిస్తుంది.
అది. హ్మ్. హ్మ్.
ఆ తొక్కలేదు బాగాలేదు నాకు, లేకపోతే అందులో బాగాలేదు, ఉప్పు లేదు పప్పు లేదు చప్పకుందా అంటాం.
అవును. హ్మ్. అంటే ఎంత డబ్బు ఖర్చు పెట్టినా ఇంటి వంట రుచి రాదు గదా!
అదే హోటల్ నుంచి తెప్పించుకున్నప్పుడు అదే మనం ఫస్ట్ ఆ ఫీల్, భార్య ఇంట్లో ఉన్నప్పుడు ఆ విలువ తెలియదు, తను వెళ్ళినప్పుడు ఈ హోటల్ తెచ్చుకుంటే నాకు రెండో రోజుకి విరక్తి కలుగుతుంది.
హ్మ్. అది. అవును. అవును.
అట్లాగే ఇప్పుడు ఇక్కడ ప్రజలకి jagan మీద విరక్తి వచ్చింది,
అంతే. అవును.
ఆ ఎవడి కోసంలే అనుకున్నారు. ఇప్పుడు అన్ని అంతే కదా.
ఇప్పుడు లోటు తెలుస్తుందా?
ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ అయిపోతే మన బిడ్డ చదువు ఏంటి, ఇదివరకు ఆ చదువు గురించి అసలు ఆలోచన లేదు, ఏ ఇన్స్టిట్యూట్ అని ఆలోచించాం.
లోటు, విలువ. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు డబ్బులు ఎక్కడి నుంచి అని ఆలోచిస్తున్నాం.
అవును. హ్మ్.
అలాగే ఇదివరకు హాస్పిటల్ ఆరోగ్యశ్రీ అంటే ఏ హాస్పిటల్ అని ఆలోచించాం. ఇప్పుడు హాస్పిటల్ వాడు మనల్ని చేర్చుకుంటాడా లేదా, లేకపోతే ఎవరితో చెప్పించుకుని ఏ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, ఈ స్టేజ్కి వచ్చేసింది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆ విలువ తెలుస్తుంది.
అంటే ఆ భయమైతే ప్రజల్లో ఉంది గానీ సార్, ఇచ్చినా ఇవ్వకపోయినా అది పెద్ద గెలుపోటముల మీద ప్రభావం చూపించట్లేదు అనడానికి నిదర్శనమా ఈ రెండు ఎన్నికలు పంతొమ్మిది గాని, త ఇరవై నాలుగు గాని?
అంటే పద్నాలుగులో ప్రభుత్వం దగ్గర పథకాలు అప్పుడే బిగినైనాయి వాస్తవంగా, కానీ చెప్పిన వాటిది ఎక్కువ ఎక్స్పెక్టేషన్ క్రియేట్ చేసి ఫైనల్గా అందులో టెన్ పర్సెంట్ కూడా ఇవ్వాల.
హ్మ్. హ్మ్.
పెన్షన్ పెంచారు అప్పుడు కూడా, కానీ రైతులకి రైతు భరోసా అదేది దాని పేరేంటిది, రుణ రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ చేయకపోవడం అప్పుడు బాగా సఫర్ అయింది.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ఏంటంటే వాళ్ళు ఎవరు రోడ్లెక్కి ఉద్యమాలు చేయలే, వాళ్ళెవరూ కూడా రోడ్లెక్కి ఉద్యమాలు చేయలే ఆ రోజునేమి, jagan వెనకాల వచ్చి ఎగబడిపోలేదు వాళ్ళు ఏమి.
రుణమాఫీ అతిపెద్ద మైనస్ రెండు వేల పద్నాలుగులో. హ్మ్. అవును.
కానీ గ్రౌండ్లో ఏం కనబడింది,
హ్మ్. ఆగారు ఐదేళ్ల పాటు. హ్మ్.
అబ్బా అసలు వాళ్ళకి తిరుగులేదని అనిపించింది మనకి.
అవును.
ఇక అసలు jagan మొహం చూస్తాడా అని అనిపించింది.
అవును.
ఎందుకని వాళ్ళు మీడియాతో కవరేజ్ చేశారు. అట్ ఆర్థిక పరిస్థితి.
అది.